హాయ్ విని, కాకినాడలో ఉండే ఫుడ్ ప్రియులందరికీ ఒక చిన్న అలర్ట్. ఈ సీజన్లో ఈగలు చాలా ఎక్కువ ఉంటాయి. మీరు రెస్టారెంట్కి వెళ్ళి ఈగలు ఫుడ్ మీద వాలినట్టు మీకు కనిపిస్తే ఫుడ్ కొనకండి దయచేసి. మీకు అన్ని రైట్స్ ఉన్నాయి, కొనొద్దు దయచేసి. ఎందుకంటే దానివల్ల అనేక రోగాలు రావటం, అదేవిధంగా ప్రాణాలు పోయే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే ఈ ఫుడ్ చాలా కంటామినేటెడ్ ఫుడ్. సో మనం రెస్టారెంట్ వాళ్ళకి చెప్పండి, ఈ ఫుడ్ కవర్ చేయమని చెప్పండి. వాళ్ళు అప్పటికే కవర్ చేయట్లేదు అనుకోండి, ఆ రెస్టారెంట్ని డిస్కరేజ్ చేయండి, ఫొటోస్ తీసి సోషల్ మీడియాలో పెట్టేయండి. ఎందుకంటే ఇలాంటి వాళ్ళకి అది ఒకటే మార్గం. ఇంకొకటి, ఈగలు ఏంటంటే మలమూత్ర విసర్జనం మీద వాలుతుంది, తర్వాత ఏంటంటే డ్రైన్స్లో వాలుతాయి, తర్వాత unhygienic food మీద వాలుతుంది, తర్వాత వచ్చి మనం తినే ఫుడ్ మీద వాలుతుంది. చిన్నప్పటి నుంచి మనం నేర్చుకునే విషయం ఇట్లాంటి ఫుడ్ తినకూడదు. కాకపోతే ఈరోజు అన్నీ పక్కన పెట్టేసి ఫుడ్ కనిపించగానే ఆతృతతో మనం తినేయటం వల్ల ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. సో ఇలాంటి ఫుడ్ మనం తింటే మన ఆరోగ్యం పాడైపోతుంది. హాస్పిటల్ పెద్ద పెద్ద బిల్స్ పే చేయాలి. అధికారులకు వెంటనే మీరు ఇన్ఫార్మ్ చేయండి, ఆ హోటల్ వాళ్ళకి చెప్పండి, మూత మూత పెట్టి అమ్మమ్మని చెప్పండి. నేను ఒక చిన్న ఉదాహరణ ఇస్తాను. చికెన్, మటన్ లాంటి ఏ ఫుడ్ ఉన్నా సరే వాలుతుంది. అదేవిధంగా ఉల్లి దోశ చాలా వేడి వేడిగా ఉంటుంది అనుకుంటాం మనం. ఉల్లి దోశ చిన్న చిన్న పీసెస్ కింద ఉల్లి, తర్వాత మిర్చి అన్నీ కట్ చేసి పెడతారు, క్యారెట్, బీట్రూట్ ఇలాంటివన్నీ కట్ చేసి పెడతారు. అది కవర్ చేయకుండా ఉంచారనుకోండి, అసలు ఆ దోశ తినకండి, వాడకండి, it's very dangerous. ఇలా ప్రతి ఫుడ్, మీరు ఫుడ్ మీద ఇలాంటివి ప్రాబ్లమ్స్ ఉన్నాయనుకోండి, ఎక్కడ కంప్లైంట్ చేయాలో మీకు డౌట్ కదా. మీరు ఏం చేస్తారంటే మీ సమీప సచివాలయంకి వెళ్తే అక్కడ శానిటేషన్ సెక్రటరీ ఉంటారు, వాళ్ళకి చెప్పండి, అంటే వాళ్ళ దగ్గర కంప్లైంట్ రైజ్ చేయండి. లేదు మీరు నేరుగా మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళి MHO municipal health officer complaint చేయండి. ఇంకా కొన్ని కొన్ని FSSAI, తర్వాత కన్జ్యూమర్ ఫోరమ్స్ ఇలాంటివి ఉన్నాయి. నేను కొన్ని ఇన్ఫర్మేషన్ డిస్ప్లే చేస్తున్నాను, ఇవి కూడా మీరు యూజ్ చేయొచ్చు నేషనల్ లెవెల్లో. ఫస్ట్ మాత్రం సమీప సచివాలయంకి వెళ్ళి అక్కడ మీకు మీ శానిటేషన్ సెక్రటరీకి ఈ కంప్లైంట్ ఇవ్వాలి. సో అప్పుడు కూడా అవ్వకపోతే మీరు ఫుడ్ సేఫ్టీ అథారిటీ ఆఫీసర్స్ ఉంటారు, వాళ్ళు కూడా కంప్లైంట్ చేయొచ్చు. మీకు వాళ్ళ ఇన్ఫర్మేషన్స్ ఆన్లైన్లో లభ్యం. ఓకేనా అండి? ఎట్టి పరిస్థితుల్లో ఎలాంటి ఫుడ్స్ మాత్రం తినకండి. ఈ సీజన్ చాలా ఈగలు ఎక్కువ ఉన్నాయి, ఏదైంది కదండి, మన ఆరోగ్యం మనమే కాపాడుకోవాలి, ఎవరు కాపాడుతారు చెప్పండి. కాకినాడలో ఉండే అందరు ఫ్రెండ్స్కి ఈ వీడియో షేర్ చేయండి. Happy living.